శాసనాలు ఎప్పుడూ మనుషుల్ని మార్చలేవు. శాసనం అంటే చట్టం. ఇది ఓ జడ్జిగా చెప్తున్నాను. శాసనం ఎంతవరకు అంటే మనిషిని నువ్వు ఈ గీత దాటితే నిన్ను శిక్షిస్తామని చెప్తాయి తప్ప, చిన్న ఉదాహరణ చెప్పుకోవాలంటే నువ్వు కానీ పబ్లిక్ ప్లేస్లో సిగరెట్ తాగితే నీకు శిక్ష వేస్తాం అంటున్నారు. కానీ మనం చూస్తున్నాం పబ్లిక్ ప్లేస్లో సిగరెట్ తాగేవారి సంఖ్య కూడా ఉంది. ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. అంటే శాసనాలు చట్టాలు మనిషిని మంచి మార్గం వైపు పూర్తిగా పెట్టగలిగేస్తున్నాయా అంటే కాదు అని చెప్పుకోవాల్సిన దుస్థితి మనకి సమాజంలో నేడు ఉంది. శాసనాల వల్ల మనుషులు మంచి వాళ్ళు అయిపోవడం లేదు, సత్కర్మలు చేయడం లేదు, సద్గతిలో నడవటం లేదు. మరి వాళ్ళందరినీ కూడా ఒక సన్మార్గం వైపు మళ్ళించి మనిషి నిజమైన మనిషిగా, ధార్మికమైన మనిషిగా, నీతితో బ్రతికే మనిషిగా నడిపించేది ఎవరు అని మనం కానీ ప్రశ్నించుకుంటే అది ఇటువంటి శ్రీ గాడ్ లాంటి ఆధ్యాత్మిక గురువులు, ఆధ్యాత్మిక ప్రవచనకర్తలు వలన మనం సన్మార్గంలో వెళ్ళడానికి మనకి ఎంతో అవకాశం ఉంది.